15,000 రూపాయల టపాసులు మామ ఇవి. మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. కువైట్ నుండి వచ్చిన తర్వాత చూస్తున్న ఫస్ట్ దీపావళి మామ ఇది. కువైట్ లో కూడా దీపావళి చేసుకుంటారు కానీ మన ఇండియాలో చేసుకున్నంత గ్రాండ్ గా చేసుకోరబ్బా అక్కడ. ఇకపోతే ఈ రోజు దీపావళి కాబట్టి మదన్ అన్న టపాసులు పేలుస్తున్నాము ఇంటికి రా అని చెప్పి ఇన్వైట్ చేశాడు. ఈ crackers అని శివకాశి నుంచి అయితే తెప్పించాడు మామ. శబ్దం మామూలుగా లేదు. ఇది చూడండి, టపాసులు చేతిలోనే కాల్చేసి ఇసిరేస్తాడు. అది చేతిలో పేలితే ఇంకేమైనా ఉందా? చేతులు అంతే నూడిల్స్ లాగా అయిపోతాయి. కొంచెం కూడా భయం లేదు మా వాడికైతే. తెప్పించిన బాక్స్ లో చాలా రకాల crackers ఉన్నాయి మామ. అందులో నాకైతే స్పెషల్ గా ఒకటైతే బాగా నచ్చింది. అదే మన ఆంజనేయ స్వామి చేతిలో ఉంటుంది చూసారా గద. ఇది కాల్చినామంటే కలర్ కలర్ గా నిప్పురవ్వలు అయితే భలే వచ్చినాయి బయటికి. మా ఫ్రెండ్ కి ఇది కొత్త కాబట్టి నవీన్ అన్న చేతికి అయితే ఇచ్చేసాడు. నన్ను కూడా ఒక టపాకాయ పేల్చమన్నారు. సర్లే అనేసి ఒక గొట్టం తీసుకుని వెళ్ళి కాలిస్తే అది కింద పేలింది, పైకి వెళ్ళి ఇంకొకటి పేలింది. డబుల్ షాట్ అంటది. దాని తర్వాత ఇంకొకటి ఉంది పెద్ద గొట్టం. ఇది కూడా సేమ్ డబుల్ షాట్ లాంటిదే, కానీ దీని సైజు ఎక్కువే, దీనికి వచ్చిన పవర్ అండ్ శబ్దం కూడా ఎక్కువే మామ. చూడండి ఎలా పేలిందో. ఇంకా ఫైనల్ టచ్ అయితే ఒకటి కాదు రెండు కాదు మొత్తం 3 రోడ్లు జాయింట్ చేసి మరి రోడ్డు పైన అయితే పెట్టాము. పేలేటప్పుడు వచ్చిన సౌండ్ మామూలుగా లేదు. ఇక మా ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి దీపావళి శుభాకాంక్షలు చెప్పి బయలుదేరి ఇంటికి అయితే వెళ్తున్నాం మామ. మీరు కూడా ఈ దీపావళిని సంతోషంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ తో జరుపుకొని ఉంటారని అనుకుంటున్నా. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి మామ. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.